Hi friends, Saraswathi dishes స్వాగతం. ఈరోజు మనం ఉసిరికాయ పచ్చడి ఎలా తయారు చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం ఫ్రెండ్స్. చూసారా, మనము కేజీ ఉసిరికాయలని శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకున్నాము. నీట్గా వాటర్ లేకుండా ఇలా చూసుకోవాలి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం ఫ్రెండ్స్. హండ్రెడ్ గ్రామ్ చింతపండుని ఇలా మనము శుభ్రంగా కడుక్కొని పొయ్యి మీద ఉడికించుకుంటున్నాము. చూసారా ఫ్రెండ్స్, చూసారా మనం చింతపండును ఇలా ఉడికించుకున్నాము. ఇప్పుడు మనము ఇందులో దొడ్డుప్పు వేసుకుందాము. ఎందుకంటే దొడ్డుప్పే అనేది తినాలి, మన సన్న ఉప్పు తినకూడదు. మనకు ఈ దొడ్డుప్పు అనేది వేస్తున్నాను పావు కేజీ. ఎందుకంటే దొడ్డుది కదా, మనకు తొందరగా దంచుకుంటే దంగది కాబట్టి అందువలన మనకి చూసారా మనం దొడ్డుప్పు వేసుకున్నాం పావు కేజీ. మనకు ఈ దొడ్డుప్పు ఇందులో ఎందుకు వేస్తున్నానంటే తొందరగా కరుగుతుంది, అందువలన దగ్గర అయినాక మనము తీసేసుకుందాం పక్కన. చూసారా, ఇలా కలుపుకోవాలి. మనం దొడ్డు సాల్ట్ వేసుకున్నాము, తొందరగా కరిగిపోతుంది. చూడండి, ఇలా ఇంకా దగ్గర కావాలి, అప్పుడు తీసేసుకుందాం దగ్గర అయినాక. జీలకర్ర చిన్న కప్పు జీలకర్రని వేయించుకుందాం. జీలకర్రని ఇలా వేయించుకొని మనం పొడి చేసుకుందాము. ఆవాలు చిన్న కప్పు, టూ స్పూన్ మెంతులు వేయించుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. వేయించుకున్నాం కదా. ఇప్పుడు మనం ఆయిల్ ప్యాకెట్ కడాయిలో వేసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ని కేజీ ఆయిల్ని ఇలా మనము వేడి చేసుకుంటున్నాము. మన ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొద్దిగా మెంతులు వేద్దాం, ఒక ఒక స్పూన్ ఎండుమిర్చి. చూసారా ఫ్రెండ్స్, వేగినాక స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, కొద్దిగా ఇందులో పసుపు వేసుకుందాం, వన్ స్పూన్. ఉసిరికాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మనం దంచుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము రోల్లో దంచుకుందాము ఉసిరికాయలని. ఇలా సన్నగా దంచుకోవాలి. చూసారా, ఇలా మనం గరుకు గరుకులా దంచుకొని పెట్టుకుందాము. మనకు కావాలనుకుంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు. మనకు తింటున్నప్పుడు ఇట్లా పంటి కింద తలగాలి కదా, అందువలన మనం దొడ్డు దొడ్డుగా దంచుకుంటున్నాము. మనం రోల్ పచ్చడి అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మనం దంచి పెట్టుకున్నాము ఒక గిన్నెలో. ఇప్పుడు మనం ఇందాక చింతపండులో సాల్ట్ వేసినాం కదా, దీన్ని కూడా ఒకసారి మనం రుబ్బుకుందాం. చూసారా, ఇలా మనము రుబ్బుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ చల్లారింది కదా, ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా అన్నీ వేసుకొని కలుపుకుందాం. మనం వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చ దంచుకున్నాము, ఆయిల్లో వేసుకుంటున్నాము. అన్నీ ఒక్కొక్కటి వేసుకుందాము. ఉసిరికాయ, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మన చింతపండు గుజ్జు, కారం కలుపుకుందాము. ఇప్పుడు మనం చింతపండు గుజ్జుని ఇందాక దంచుకున్నాం కదా, చూడండి. ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాము. కారము అర కేజీ, కారం అర కేజీ వేసుకున్నాము. ఇప్పుడు మనం కలుపుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కలుపుతుంటే, భలే టేస్టీగా ఉంటుంది. మనం ఉసిరికాయలని నూనెలో వేపుకున్నాం అనుకోండి, దాని ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ పోతుంది. కాబట్టి మనం ఈసారి ఇలా దంచుకొని పచ్చడి రెడీ చేసుకుంటున్నాము.
ఫ్రెండ్స్, ఉసిరికాయ పచ్చడి రెడీ అయ్యింది. మనం ఒకవేళ ఆయిల్ తక్కువ అయిందనుకోండి, కొద్దిగా వేడి చేసి వేసుకోండి. మనకు సాల్ట్ కూడా తక్కువ అయితే వేసుకోండి, లేకుంటే లేదు. మనం కరెక్టే వేసాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మాకు కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. ధన్యవాదములు. చూసారా ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది ఉసిరికాయ పచ్చడి.